ఇంటర్ స్టేట్ కౌన్సిల్ శాశ్వత ఆహ్వానితుడిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నియమితులయ్యారు. శాశ్వత ఆహ్వానితుడిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కిషన్ రెడ్డిని నియమించారు. దేశంలోని వివిధ రాష్ట్రాలు, కేంద్రం మధ్య సహకారాన్ని పెంపొందించడంలో, సమన్వయాన్ని ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషించే ఇంటర్ స్టేట్ కౌన్సిల్ను పునర్నిర్మించారు. ఈ కౌన్సిల్కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చైర్మన్గా, ఇంటర్ స్టేట్ కౌన్సిల్ స్టాండింగ్ కమిటీకి కేంద్ర మంత్రి అమిత్ షా చైర్మన్గా కొనసాగుతారు. ఇంటర్ స్టేట్ కౌన్సిల్లో సభ్యులుగా దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి ప్రతిపాదించిన కేంద్ర మంత్రులు, వీరితో పాటుగా శాశ్వత ఆహ్వానితులుగా మరికొంతమంది కేంద్ర మంత్రులు సభ్యులుగా ఉంటారు. అందులో భాగంగా కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డిని శాశ్వత ఆహ్వానితుడిగా ప్రధానమంత్రి నియమించారు. వీరంతా ఇంటర్ స్టేట్ కౌన్సిల్ సమావేశాలకు హాజరు కావచ్చు. ఇంటర్ స్టేట్ కౌన్సిల్తో పాటుగా inter state council standing committee సభ్యులుగా కూడా కొంతమంది కేంద్ర మంత్రులను, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులను ప్రధానమంత్రి నియమించారు. ఆయా రాష్ట్రాల మధ్యన ఉన్న వివాదాలను పరిష్కరించి జాతీయ సమైక్యతకు కృషి చేస్తుంది. ఇక ఈ విషయాలన్నింటినీ నిరంతరం సమన్వయం చేయడం, కౌన్సిల్లో తీసుకున్న నిర్ణయాల అమలును పర్యవేక్షించడం వంటి విధులను inter state council standing committee నిర్వహిస్తుంది. అంతేకాకుండా కౌన్సిల్ దృష్టికి వెళ్లబోయే ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ప్రక్రియను సులభతరం చేయడంలో స్టాండింగ్ కమిటీ ఎంతో ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. భారతదేశ సమాఖ్య నిర్మాణాన్ని బలోపేతం చేయడంలో, కేంద్రం రాష్ట్రాల మధ్య సహకారాన్ని ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషించే ఇంటర్ స్టేట్ కౌన్సిల్లో శాశ్వత ఆహ్వానితుడిగా అవకాశం కల్పించడం పట్ల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హర్షం వ్యక్తం చేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలిపారు.